హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఒక తీపి కబురును అయితే పెన్షనర్లందరికీ కూడా అందించడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా త్వరలో అమలు కానున్న 8వ వేతన సంఘం సిఫార్సులతో పెన్షన్ విధానంలో సమూలమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఈ నేపథ్యంలోనే ఒక పెన్షన్ల ఆర్థిక భద్రతను మరింత బలోపేతం అయితే చేయాలన్నదే ప్రభుత్వాల ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ముఖ్యంగా పెన్షన్ మరియు డియర్నెస్ రిలీఫ్, గ్రాట్యుటీ వంటి అనేక అంశాల్లో గణనీయమైన ప్రయోజనాలు చేకూరనున్నాయని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. అదేవిధంగా ముఖ్యంగా ప్రధానంగా ఆశించే మార్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది ఈ యొక్క పెన్షన్ విధానంలో మార్పులండి. 8వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పెన్షన్ చెల్లింపు పద్ధతిలో కీలకమైన మార్పులు ఉండనున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సవరించడం ద్వారా బేసిక్ పెన్షన్లో భారీ పెరుగుదల నమోదయ్యే అవకాశం కూడా ఉందండి. ఈ మార్పు పెన్షన్ల నెలవారీ ఆదాయాన్ని అయితే గణనీయంగా అయితే పెంచబోతుంది. ఇక రెండవది వచ్చేసి డియర్నెస్ రిలీఫ్ అండి. ఈ యొక్క డియర్నెస్ రిలీఫ్ కూడా పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అంశం. ముఖ్యంగా ద్రవ్యోల్బణం అనుగుణంగా ప్రస్తుతం డిఆర్ శాతాన్ని భారీగా పెంచబోతున్నారు. కొన్ని నివేదికల ప్రకారం పెండింగ్లో ఉన్న డిఆర్ను కలుపుకొని పెన్షన్లో ఏకంగా 186% పెరుగుదల అయితే కనిపించవచ్చని ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇది బేసిక్ పెన్షన్పై లెక్కించేటువంటి డిఆర్ శాతాన్ని సూచిస్తుందండి. ఈ పెరుగుదల పెన్షన్లకు ద్రవ్యోల్బణం నుంచి పెద్ద ఊరటనైతే ఇస్తుంది. ఇక మూడవ అంశం వచ్చేసి గ్రాట్యుటీ పరిమితి పెంపండి. వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్ పెరిగినప్పుడు దానికి అనుగుణంగానే ఈ యొక్క గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని కూడా పెంచడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిమితిని మరింత పెంచి రిటైర్మెంట్ సమయంలో పెన్షనర్లు అధిక మొత్తంలో గ్రాట్యుటీ అందుకునేలా చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. ఇక నాలుగవది వచ్చేసి పెన్షన్ కుటుంబ పెన్షన్లో పెరుగుదలండి. ప్రధాన పెన్షనర్ యొక్క పెన్షన్ పెరిగినప్పుడు వారిపై ఆధారపడినటువంటి ఈ యొక్క కుటుంబ పెన్షనర్లకు కూడా అందే కుటుంబ పెన్షన్లో కూడా దామాషా ప్రకారం పెరుగుదల అయితే ఉంటుంది. దీనివల్ల పెన్షన్లు మరణానంతరం వారి కుటుంబాలకి ఆర్థిక భరోసా మరింత ఎక్కువగా అయితే పెరగటం అయితే జరుగుతుందండి. ఇక అమలు ఎప్పటి నుంచి, ప్రభుత్వ లక్ష్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తాజా సమాచారం ప్రకారం ఈ మార్పులని ఆగస్టు నుంచి దశల వారీగా అమలు చేసేందుకు ప్రభుత్వాలు సన్నాహాలు అయితే చేస్తున్నారండి. ముఖ్యంగా పెన్షనర్లకు పదవీ విరమణ చేసిన గౌరవప్రదమైన స్థిరమైన జీవితాన్ని అందించడమే ఈ నిర్ణయాల వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తోంది. వారి ఆర్థిక అవసరాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేదే లక్ష్యంతోనే ఈ యొక్క భారీ సంస్కరణలకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారండి. ఇక ఏపీ పెన్షనర్లకు సంబంధించి కూడా ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమకు రావాల్సిన బకాయిల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి. అంచనాల ప్రకారం వివిధ అలవెన్స్లు, పీఆర్సీ బకాయిల రూపంలో ప్రభుత్వం అయితే దాదాపు 25,000 కోట్లకు పైగానే ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. ఇక కేంద్రం తీసుకోబోతున్న ఈ 8వ వేతన సంఘం ప్రయోజనాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఈ బకాయిలు కూడా త్వరగా విడుదల కావాలని అయితే పెన్షనర్లు కానీ అటు ఉద్యోగులు కానీ ఇద్దరు కూడా ఆశిస్తున్నారు. ఇక మొత్తం మీద 8వ వేతన సంఘం రాకతో పెన్షనర్ల జీవితాల్లో కొత్త వెలుగులు నిండనున్నాయి. పెరుగునున్న పెన్షన్ మరియు డిఆర్ గ్రాట్యుటీ వంటి ప్రయోజనాల ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయండి మరింతగా. ఇక ముఖ్యంగా దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కోసం పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క పెన్షన్కు సంబంధించి త్వరలోనే నివేదిక అయితే రానుందండి. ముఖ్యంగా ప్రకటన అయితే రానుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.